సీలోని వైసీపీ నాయకులం అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే మనందరికీ తెలుసు ఈ కూటమి ప్రభుత్వం కానీ హామీలు అదేవిధంగా జగనన్న మీద నేను కొన్ని అబండాలు అప్పులు చేశారు ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసిన కార్యక్రమం ఏమంటే ఈ ఆరు నెలల్లో ఒక డెబ్బై వేల కోట్లు అప్పు తేవడము అదేవిధంగా సంపద సృష్టిలో భాగంగా ఈరోజు వాళ్ళు విద్యుత్ ఛార్జీలను పెంచి పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల భారం ప్రజల మీద మోపడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఒక పెన్షన్ తప్ప వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ లో ఎటువంటి హామీని కూడా నెరవేర్చలేదు ఇవంతా కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు ఇవన్నీ కూడా ప్రజల తరఫున నిలబడి వైసీపీ పార్టీ పోరు బాట పోరాటం అన్నది మేము చేస్తున్నాము ఖచ్చితంగా ఈ పెన్షన్ ఛార్జీలను ఏదైతే రేపు జనవరి నుంచి యూనిట్ పైన రూపాయి ఎనిమిది పైసలు పెరిగిన రేటు పడబోయే వాటి కూడా తగ్గించాలి అదే కాకుండా ఎస్సీ ఎస్టీ కాలనీస్ లో రెండు వందల యూనిట్ ఏదైతే జగన్ ెడ్డి సార్ ఫ్రీగా విద్యుత్ ఇచ్చారు దాన్ని వీళ్ళు కూడా కొనసాగించాలా ఎందుకంటే ఇంతకుముందు కూటమి ప్రభుత్వం అధికారం వాళ్ళు దిగిపోతున్నప్పుడు కూడా డెబ్బై మూడు డెబ్బై నాలుగు కోట్ల వాళ్ళు వంద యూనిట్లు మాత్రమే ఇంతకుముందు వాళ్ళు ఉన్నారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అది కూడా పూర్తిగా డిస్కౌంట్లకు చెల్లించకుండా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయి పెట్టి అది కూడా ఎస్సీ ఓన్లీ ఎస్సీ కాలనీ ఇస్తుంది సార్ అది కూడా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చి దాన్ని తీర్చడం జరిగింది ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు వెంటనే ప్రజల పక్షాన్ని నిలబడాలి ఎందుకంటే వాళ్ళు ఎన్ని హామీ వాటిని నెరవేర్చాలి సో ప్రజల తరఫున నిలబడి వైసీపీ పార్టీ ప్రతి పోరాటం కూడా రైతుల పక్షాన నిలబడటం కానీ ఈ పెంచిన కరెంట్ ఛార్జీలు కానీ ప్రతి విషయంలో కూడా ప్రజల తరఫున నిలబడి మేము అడుగుడుగున పోరాటం చేస్తాము ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటామని కూడా మీ అందరి తరఫున తెలియవలుచుకుంటున్నాం వెంటనే ఇవన్నీ కూడా ఉపసంహరించుకోవాలన్నది మా అందరి